ఇప్పుడే అందిన వార్త, ఘోర రైలు ప్రమాదం, ఢీ కొట్టుకున్న రెండు రైళ్లు, భారీగా మృతులు. అసలు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఛత్తీస్గఢ్లో ఘోర రైలు ప్రమాదం జరిగింది. గూడ్స్ను ఢీకొట్టిన ప్యాసింజర్ రైలు, 10 మంది మృతి. ఎదురెదురుగా వస్తున్న ప్రయాణికుల రైలు, గూడ్స్ రైలు ఒకదాన్నొకటి ఢీకొట్టిన ఘటన ఛత్తీస్గఢ్లో మంగళవారం నాడు చోటు చేసుకుంది. ఈ ఘటనలో పలువురు చనిపోగా అనేక మంది గాయపడ్డారు. బిలాస్పూర్ సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న గూడ్స్ రైలును కోర్బా ప్యాసింజర్ రైలు ఢీకొట్టింది. దీంతో ప్యాసింజర్ రైలు పట్టాలు తప్పి సిగ్నలింగ్ వ్యవస్థలు దెబ్బతిన్నారు. ఇక ఈ ఘటనతో ఆ మార్గంలో వెళ్లే పలు రైళ్లకు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఘటన గురించి తెలుసుకు సమాచారం అందుకున్న రెస్క్యూ సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను బయటికి తీసి చికిత్స కోసం సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు అయితే తెలిపారు. బిలాస్పూర్ కట్నీ రైల్వే స్టేషన్ మధ్య నవంబర్ 4వ తేదీన సాయంత్రం 4 గంటల సమయంలో ఎదురుగా వస్తున్నటువంటి గూడ్స్ రైలును కోర్బా ప్యాసింజర్ రైలు ఢీకొట్టడంతో ఈ ప్రమాదం సంభవించింది. ప్రమాదం జరిగిన వెంటనే మెడికల్ యూనిట్, డివిజనల్ ఆఫీసర్లను రైల్వే యంత్రాంగం పంపింది. ప్రమాద తీవ్రత దృష్ట్యా ఉన్నతాధికారులు బిలాస్పూర్ నుంచి బయలుదేరారు. తాజా ప్రమాదం ఇప్పుడు జరిగిన ఈ ప్రమాదంతో బిలాస్పూర్ హౌరా మార్గంలో ప్రయాణించే అనేక రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. ఇప్పటికే పలు రైళ్లను రద్దు చేయగా మరికొన్నింటిని దారి మళ్లించారు. ప్రమాదంతో ఓవర్ హెడ్ వైరింగ్, సిగ్నలింగ్ వ్యవస్థలు తీవ్రంగా ధ్వంసమైనట్లుగా తెలిపారు. పాసింజర్ రైలు ఢీకొట్టిన తర్వాత దాని ఇంజన్ బోగీలు గూడ్స్ వ్యాగన్లపైకి ఎక్కిన దృశ్యాలు ప్రమాద తీవ్రతను తెలియజేస్తుందంటే రైలు బోగీల మీదకి ఇంకొక ఎదురుగా వస్తున్న రైలు బోగీలు ఎక్కేశాయి. ఆ రేంజ్లో ఈ ప్రమాదం అయితే జరిగింది. ఘటనకు సంబంధించిన పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని అయితే చెప్తూ ఉన్నారు.